అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో చిన్నారి రోహిత కిడ్నాప్ కేసులో మరో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన పట్టణ పోలీసులు. ఈ సందర్భంగా అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో ఇన్ఛార్జి డీఎస్పీ బి మోహన్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి డీఎస్పీ బి మోహన్ రావు మాట్లాడుతూ, అనకాపల్లిలో కావారి వీధిలో 2 ఏళ్ల చిన్నారి రోహిత కిడ్నాప్ కేసులో ముందుగా అరెస్టు చేయబడిన నిందితులను విచారించగా, దర్యాప్తులో వారు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం నిందితురాలు బోనాల దేవి గురించి గాలింపు చర్యలు చేపట్టగా, టౌన్ సిఐ టీవీ విజయ్ కుమార్ గారికి రాబడిన సమాచారం మేరకు గూడ్స్ రోడ్ జంక్షన్ వద్ద బోనాల దేవితో పాటు తగరంపూడి షణ్ముఖ, శంకర్, గొర్లి శ్రీనివాసరావును అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. నిందితుడు శ్రీనుకు పిల్లలు లేనందున లీగల్గా దత్తత తీసుకోవడం కష్టమని భావించి అక్రమంగా పిల్లలను పొందాలనే ఉద్దేశంతో పరిచయమున్న షణ్ముఖ సాయం కోరడం జరిగిందని, అయితే దానికి అతడు ఒప్పుకొని దేవిని సంప్రదించి విషయం చెప్పగా ఆమె ఒక పాపని అతనికి ఇస్తానని ఒప్పుకొని 3,50,000 రూపాయలకు బేరం కుదుర్చుకున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో శ్రీనివాసరావు తన వద్ద ఉన్న గోల్డ్ని తాకట్టు పెట్టి అడ్వాన్స్గా షణ్ముఖ్కు 1,00,000 రూపాయలు ఇవ్వగా, అందులో దేవికి 30,000 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వడం జరిగిందని, అనంతరం గాజువాకలో తనకు తెలిసిన A1 Lakshmi, A3 Appalaswamy సహాయంతో బాలిక రోహిత్ను కిడ్నాప్ చేశారు. తదుపరి బాలికల అమ్మే ప్రయత్నంలో నిందితులను అరెస్ట్ చేశామని, అయితే అరెస్ట్ అయిన నిందితుల నుంచి A4 Shanmukha దగ్గర నుండి 70,000 రూపాయలు, శ్రీ నుండి 750 రూపాయలను, దేవి నుండి 1,000 రూపాయలను నగదును స్వాధీనపరుచుకున్నామని తెలిపారు. అనంతరం వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. ఈ కేసును త్వరగా ఛేదించిన town CI TV Vijay Kumar, SI Allu Venkateswarlu, SI Eswararao మరియు వారి బృందాన్ని ఈ సందర్భంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. మీకు తెలిసిందే, గత 17/5/25న ఎస్పీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి తప్పిపోయిన 4 ఏళ్ల అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులకి అప్పగించారు. అందులో ఆ దర్యాప్తులో భాగంగా మరొక ముగ్గురిని నిన్న సిఐ గారు వారి సిబ్బంది అరెస్ట్ చేశారు. వాళ్ళు రిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఎవరెవరంటే బోనాల దేవి A2, Tagarampudi Shankar, Shanmukha, A5 ఏమో గొర్రె శ్రీనివాసరావు. ఇది ఎలా జరిగిందంటే, A5 గొర్రె శ్రీనివాసరావుకి పిల్లలు లేరు. ఆయన ఎలాగైనా ఒక పిల్లల్ని తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాడు. అయితే లీగల్గా దత్తత తీసుకోవడానికి కండిషన్స్ ఆయనకి సరిగ్గా సరిపోవట్లేదు కాబట్టి లీగల్గా దత్తత తీసుకోవడం అవ్వదు కాబట్టి ఎలాగైనా ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని లేకపోతే తీసుకొని పెంచుకుందామని ప్లాన్ చేస్తున్నాడు. దాంతో ఆయనకి పరిచయం ఉన్న తగరంపూడి షణ్ముఖ ఎలియాస్ శంకరు ఈయన్ని కలిశాడు. కలిసి చెప్తే ఆయన ఎలాగైనా సరే ఒక పిల్లని అరేంజ్ చేస్తానని చెప్పాడు. కానీ ఖర్చు 3 నుండి 5 లక్షలు అవుద్దని చెప్పాడు. దానికి ఈయన ఒప్పుకున్నాడు.
ఇంటర్న్ ఈ శంకర్ ఏం చేశాడంటే, బాణాల దేవి, ఈమె కూడా ఈ లోకావారి వీధికి చెందిన మహిళ, ఈమె కాంటాక్ట్ చేసి ఒక పిల్లని అరేంజ్ చేయమని చెప్పాడు. దాంతో ఇదే వీధిలో ఉంటున్న ఈ రోహిత, ఈ కోల లలిత కూతురు, ఈ లలిత ఇప్పుడు ఉదయం పనులకి వెళ్ళి సాయంత్రం వస్తుంది. ఈ రోహిత ఏమో కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఈజీగా మనం అమ్మేవచ్చు అనేసి ఈమె, ఈ లలిత ఏమో మన పెదగంట్యాడకు చెందిన లక్ష్మి, ఆయన భర్త అప్పలస్వామి వాళ్ళని కలిసి, మీరు రండి, నేను పిల్లలు అప్పచెప్తాను, మనం తీసుకెళ్ళి అమ్మేద్దాము ఈ శంకర్ ద్వారా అని అనుకున్నారు. ఆ విధంగా ప్లాన్ చేసుకొని 14వ తారీఖున ఈ లక్ష్మికి రప్పించింది. లక్ష్మి ఇక్కడికి వచ్చింది, లోకవారి వీధి, అక్కడ భోజనం చేసి మన బాణాల దేవి ఇంట్లో ఉన్నది. అలాగే ఈ చిన్నపిల్లకి కూడాను బిర్యానీ పెట్టింది ఆ రోజు లక్ష్మి. బిర్యానీ పెట్టి తర్వాత ఆ అమ్మాయినేమో ఈ లక్ష్మి వెంట పంపించేసింది. అదంతా మీకు తెలిసిన కథే. అయితే 1 లక్ష రూపాయలు అడ్వాన్స్గా కూడా ఈ శంకర్ తీసుకున్నాడు. అదేమో ఈయన A5 Srinivasarao తన భార్య యొక్క నగలు ఫ్రిడ్జ్ పెట్టి తాకట్టు పెట్టి 1 లక్ష రూపాయలు ఈయనకి అడ్వాన్స్గా ఇచ్చాడు. ఆ లక్షలో ఆయన ఒక 30,000 రూపాయలు ఈ దేవికి ఇచ్చాడు. అవి లీగల్గా మనకి రికార్డు కూడా ఉంది. ఆ డబ్బుల్లో 70,000 రూపాయలు నిన్న అరెస్ట్ చేస్తున్నప్పుడు ఈయన దగ్గర దొరికినాయి మన సన్ముఖి దగ్గర. అలాగే దేవి దగ్గర కూడా ఒక 1000 రూపాయలు దొరికాయి. ఇవన్నీ కూడా సీజ్ చేశారు. వాళ్ళు నిన్న అరెస్ట్ చేశారు. ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. గూడ్స్ రోడ్ దగ్గర అరెస్ట్ చేశారు.
శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు సార్?
శ్రీనివాసు ఆయన చిన్న కూలి పనులు చేసుకుంటాడండి.
సిమెంట్
సిమెంట్ ఫ్యాక్టరీలో చేసుకుంటాడు. శంకర్ కూడా అక్కడ చేస్తున్నాడు. శంకర్తో పాటు ఏం చేస్తున్నాడు.
వాళ్ళ పెళ్ళి ఎంత 18 ఏళ్ళు.
18 ఏళ్ళు అయిపోయింది. పిల్లలు లేరు, అందుకని ఈ విధంగా.
షణ్ముఖ్ అన్నాడు ఏం చేస్తున్నాడు సార్?
షణ్ముఖ ఈయన కూడాను ఆ సిమెంట్ ఫ్యాక్టరీలోనే సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. ఈ శ్రీనివాస్ ఎక్కడ పనిచేస్తున్నాడు, ఆయన కూడా అక్కడే పనిచేస్తున్నాడు. దేవికి నేర చరిత్ర అయితే ప్రస్తుతానికి మాకేమీ కానరాలేదండి.
ఇందులో ఈ ఐదుగురు మీద కూడా కిడ్నాప్.